అందరికీ శుభ శుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనేటువంటి కార్యక్రమంలో భాగంగా నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన మన ప్రజాకవి వేమన గారి పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దామా మరి? ముందుగా పద్యము, దాని యొక్క భావము యథాతథంగా మీకోసం. కానివాని తోడగలసి మెలగుచున్న గానివానిగాని కాంతురతని, తాటి క్రింద పాలు ద్రాగిన చందమౌ విశ్వదాభిరామ వినురవేమ. కానివాని తోడగలసి మెలగుచున్న గానివానిగాని కాంతురతని, తాటి కింద పాలు ద్రాగిన చందమౌ విశ్వదాభిరామ వినురవేమ. కానివాని తోడగలసి మెలగుచున్న గానివానిగాని కాంతురతని, తాటి క్రింద పాలు దాగిన చందమౌ విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. మంచివాడైనా దుష్టులతో కలిసి తిరిగితే చెడ్డవాళ్లతో తిరుగుతున్నాడు అనే లెక్కలోనే చూస్తారందరూ. తాటి చెట్టు కింద కూర్చుని పాలు త్రాగుతున్నా తాటికల్లు తాగుతున్నాడు అని అనుకుంటారు కదా అనేది ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని, భావాన్ని ప్రస్తుత మన సమాజ వాతావరణానికి మరికొద్దిగా విశ్లేషించుకుందాం. మంచి చెడు అనేవి జీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. మనిషి మంచితనంతో ఉంటేనే గౌరవింపబడతాడు. మంచితనమే మనిషికి ఆభరణం కూడా. వ్యక్తి జీవితంలో మంచి చెడు చాలా ముఖ్యమైన విషయాలు. తాను ఎలాంటివాడు అనేది ఇతరులకు చెప్పినా, తాను తప్పు చేయకపోయినా, చెడ్డవాళ్లతో ఉన్నాడు అంటే లేదా చెడు జరుగుతున్న చోట ఉన్నాడు అంటే తప్పకుండా ఆ చెడులో అతనికి భాగం ఉంది అని అనుకుంటారు ఎంతోమంది ఈ సమాజంలో సహజంగా. వాడి మిత్రులెవరో చూపించు, వాడు ఎటువంటి వాడో నేను చెప్తాను అంటాడు ఒక తత్వవేత్త. అంటే మనం స్నేహం చేసే స్నేహితుల ద్వారా మన యొక్క వ్యక్తిత్వం ప్రస్ఫుటమవుతుందన్నమాట. అంటే 10 మందికి తెలుస్తుందన్నమాట. సాధారణంగా ప్రతి వ్యక్తికి ఇష్టాయిష్టాలు ఉంటాయి. ఆ ఇష్టాయిష్టాలు అతడు పెరిగిన వాతావరణము, సంస్కారం వంటి అంశాలపై ఆధారపడి ఉంటాయి. ఆ ఇష్టాయిష్టాల ఆధారంగా అతడు కొందరు వ్యక్తులకే దగ్గరవుతాడు. తన ఇష్టాయిష్టాలకు విరుద్ధంగా ఉన్నవారితో అతను ఎంతమాత్రం కలవలేడు. అందరితో కలిసి తిరుగుతున్నప్పటికీ కూడా కొందరితో మాత్రమే అతను అత్యంత సన్నిహితంగా వెళ్ళగలుగుతాడు.
అలా అతను అనుసరించే ఆ సన్నిహితులు ఎటువంటి వారో ఎవరో మనం గమనిస్తే చాలు, ఆ వ్యక్తి యొక్క స్వభావం స్వరూపాలు మనకు అర్థమైపోతాయి. వాళ్ళు మంచివాళ్ళైతే పర్వాలేదు, కానీ వాళ్లే చెడ్డవాళ్ళైతే యువతల వ్యక్తి మంచివాడైనా సరే అనుమానించదగిన వాడు అవుతాడు. ఎందుకంటే అటువంటి వారి సాంగత్య ప్రభావం ఈ వ్యక్తిపై ఎంతో కొంత తప్పనిసరిగా ఉంటుంది. ఏదో ఒకరోజు అది తప్పకుండా ఫలితాన్ని చూపిస్తుంది. తాటి చెట్టు తాటికల్లుకు ప్రసిద్ధి. సీజన్లో తాటి చెట్లను పరిశీలిస్తే వాటి గెలలకు కుండలు కట్టి ఉంటాయి. తాటికల్లు తయారైన తర్వాత తాటికల్లు తీసే గీత కార్మికులు చెట్టు ఎక్కి కళ్ళు తీస్తారు. సహజంగా ఆ చెట్టు కిందనే కూర్చుని తీసిన కళ్ళు అమ్ముతారు. కళ్ళు అంటే అభిరుచి గలవారు అందరూ కూడా ఆ చెట్టు కిందనే తాగుతారు. అటువంటి చెట్టు కింద మనం నిలబడితే తాటికల్లు తాగడానికి నిలబడ్డాడు అనుకుంటారు. కానీ నాయనా నీకోసం వేడివేడి పాలు తెచ్చాను తాగు అని చెప్పి ఎవరూ తాగడానికి పాలు ఇవ్వరు. అందుకే అంటారు పెద్దలు, అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలి అని. కాబట్టి ఎంత గొప్ప వ్యక్తిత్వం మనకి ఉన్నప్పటికీ కూడా చెడు వ్యక్తులతో సావాసం మనకెప్పుడూ చెడ్డ పేరే తీసుకొస్తుంది. అంతేకాదు, అప్పటి వరకు మనకున్న మంచి పేరు కూడా పూర్తిగా తొలగిపోతుంది. తర్వాత నేను నిజంగా ఎంతో మంచివాణ్ణి అని ఎన్ని ప్రయత్నాలు చేసి మనం నిరూపించుకునే ప్రయత్నం చేసినా ఏ ఒక్కరూ నమ్మరు. కాబట్టి కోరి ఏ ఒక్కరూ కూడా అటువంటి పరిస్థితి తెచ్చుకోకూడదు అని ప్రత్యేకించి యువతని ఈ పద్యం ద్వారా మన వేమన హెచ్చరిస్తున్నారు. ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము దాని యొక్క భావము మరొక్కసారి మీకోసం. కానివాని తోడ కలసి మెలుగుచున్న గానివానిగాని కాంతురతని తాటి కింద పాలు ద్రాగిన చందమౌ విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. మంచివాడైనా దుష్టులతో కలిసి తిరిగితే చెడ్డవాళ్లతో తిరుగుతున్నాడు అనే లెక్కలోనే చూస్తారు అందరూ. తాటు చెట్టు కింద కూర్చుని పాలు తాగుతున్నా తాటికల్లు తాగుతున్నాడనే అనుకుంటారు అందరూ కూడా. అవును కదా, అర్థమైంది కదా. ఈ పద్యంలో ఉన్నటువంటి సారము భావము ఎంతో తేటతెల్లంగా వివరంగా మనకి అర్థమయ్యేలా చక్కని పద్యంగా రాశారు శ్రీ వేమన. ఈ పద్యాన్ని భావాన్ని నర నరాన జీర్ణింప చేసుకుని రాబోయే మీ భవిష్యత్తుకు మంచి మార్గాన్ని నిర్దేశించుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి వేమన పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.